డొంక సీతమ్మ ఈ పేరు మీలో కొంతమందికైనా తెలిసే ఉంటుంది. గత సంవత్సరం నవంబర్ పదిహేనవ తేదీన భవన నిర్మాణ కార్మికుల కోసం జనసేన తరపున డొంక సీతమ్మ పేరిట శిబిరాలు ఏర్పాటు చేశారు. అలా డొంక సీతమ్మ పేరు మనలో చాలామందికి తెలిసింది. డొంక సీతమ్మను ఆంధ్రుల అన్నపూర్ణ అని కూడా అంటారు. మండపేటలో నివసించే అనుపిండి భవానీ శంకరం నర్సమ్మ దంపతులకు పద్దెనిమిది వందల నలభై ఒకటిలో జన్మించారు. తన చిన్నతనంలోనే డొంక సీతమ్మ తన తల్లిని కోల్పోయారు. డొంక జోగన్న అనే ఒక ధనిక రైతు డొంక సీతమ్మని పెళ్లి చేసుకున్నాడు. కాలంతో పాటు డొంక సీతమ్మ యొక్క సేవా గుణం కూడా పెరుగుతూ వచ్చింది. అప్పట్లో గోదావరి దాటాలి అంటే పడవ ప్రయాణం మాత్రమే ఉండేది. జోగన్న సీతమ్మ నివసించే ఊరు లక్కగన్నవరం గోదావరి మధ్య మార్గంలో ఉంటుంది. అందుకే గోదావరి దాటడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువగా లక్కగన్నవరంలో విశ్రాంతి తీసుకునేవారు. వారికి జోగన్న సీతమ్మ భోజన ఏర్పాట్లు చేస్తూ ఉండేవారు. ఏ వేళలో ఎవరు వచ్చి అడిగినా కూడా భోజనం పెట్టేవారు. అదే తర్వాత నిత్యకృత్యంగా మారింది. తర్వాత కొంతకాలానికి జోగన్న కాలం చేశారు. డొంక సీతమ్మ తన చివరి దశలో ఉన్నప్పుడు తన ఆస్తులన్నీ ఇచ్చేసి హిందూ ధర్మాలకు అనుగుణంగా చనిపోవడానికి ఒక ఎద్దుల బండిని ఏర్పాటు చేసుకొని ఎద్దుల బండికి ఒక డ్రైవర్ని కూడా నియమించి వారణాసికి బయలుదేరారు. కానీ మధ్యలో ఒక కుటుంబం ఆకలితో ఇబ్బంది పడుతున్నారు అని తెలిసి ప్రయాణం నుండి వెనుదిరిగి ఆ కుటుంబానికి భోజనం వండిపెట్టారు డొంక సీతమ్మ. డొంక సీతమ్మ అన్నదానం చేయడం మాత్రమే కాకుండా ఎన్నో పెళ్ళిళ్ళు, ఇతర శుభకార్యాలకు విరాళాలు కూడా ఇచ్చారు. ఎంత వచ్చినా కూడా ఎవరి వద్ద చందాలు కానీ విరాళాలు కానీ తిరిగి తీసుకోలేదు. దాంతో తదనంతరం ఆస్తులు ఎక్కువగా మిగలలేదు. బ్రిటిష్ ప్రభుత్వం డొంక సీతమ్మ దాన గుణాన్ని చూసి గుర్తించి ఏడవ రాజు ఎడ్వర్డ్ ఆమెను తన వార్షికోత్సవ వేడుకలకు ఆహ్వానించారు. డొంక సీతమ్మని మర్యాదపూర్వకంగా ఢిల్లీకి తీసుకురావాలని మద్రాసు యొక్క ప్రధాన కార్యదర్శిని ఆదేశించారు. కానీ సీతమ్మ మాత్రం ఆ ఆహ్వానాన్ని తిరస్కరించారు. ఆమె తన సేవలను ప్రచారం కోసం చేయట్లేదని చెప్పారు. దాంతో కింగ్ ఎడ్వర్డ్ డొంక సీతమ్మ ఫోటోని ఒక సోఫాలో పెట్టి ఆవిడకి నమస్కరించి పట్టాభిషేకం చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో డొంక సీతమ్మ ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. కాకినాడలోని వివేకానంద ఉద్యానవనంలో డొంక సీతమ్మ విగ్రహం కూడా ఉంటుంది.